సాధారణంగా గుళ్ళు జాతరలలో తొక్కిసలాటలు జరగడం చూస్తుంటాం. కానీ సినిమా థియేటర్ దగ్గర హీరోను చూడడానికి జరిగిన తొక్కిసలాటలో ఒకరు చనిపోగా మరొకరు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతుండడం చాలా బాధాకరం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Pushpa 2 the rule cinema release సందర్భంగా తొక్కిసలాట జరిగి ఒకరు చనిపోగా మరొకరు అస్వస్థతతో ఆసుపత్రి పాలయ్యారు. హైదరాబాద్ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్ దగ్గర ఈ ఘటన జరిగింది. ఈ థియేటర్లో సినిమా చూడాలని దిల్సుఖ్ నగర్ లో ఉంటున్న భాస్కర్, రేవతి, శ్రీతేజ ఫ్యామిలీ వచ్చింది. ఆ విధంగా పుష్ప 2 సినిమా ప్రీమియర్ షోకి భారీగా ఫ్యాన్స్ రావడంతో థియేటర్ గేట్లు మూసి ఉంచారు. అయితే ఈ సినిమా చూసేందుకు అల్లు అర్జున్ కూడా రావడం, అదే సమయంలో గేట్లు తెరవడంతో అభిమానులు ఒక్కసారిగా ఎగబడ్డారు. దాంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో భాస్కర్ భార్య రేవతి, కొడుకు శ్రీతేజ అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. చికిత్స పొందుతూ తల్లి మృతి చెందగా కొడుకు పరిస్థితి విషమంగా ఉంది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. వీడియోలో ప్రేక్షకులు థియేటర్ ప్రాంగణాన్ని ముంచెత్తడం కనిపిస్తోంది. ఈ ఘటనలో బాలుడు శ్రీతేజ్ స్పృహ తప్పి పడిపోవడం కనిపిస్తోంది. పోలీసు అధికారులు బాలుడిని తీసుకొచ్చి సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. బాలుడి చేతులు, కాళ్లను రుద్దడం వంటివి చేశారు. అనంతరం బాలుడిని బేగంపేట కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం బాలుడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. దేవుడి దయ వల్ల ఆ బాలుడు క్షేమంగా ఇంటికి చేరాలని జైత్ర ఎంటర్టైన్మెంట్స్ కోరుకుంటుంది. అయితే ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాటలను గుర్తు చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ మీటింగ్ అయినా పార్టీ కార్యక్రమమైనా పవన్ కళ్యాణ్ ఆచితూచి నిర్ణయం తీసుకుని హాజరవుతారు. ఒకవేళ అక్కడ క్రౌడ్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటే వాటిలో పాల్గొనరు. కొందరు మాత్రం పవన్ హాజరు కాకపోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. ఇప్పుడు వాళ్ళందరికీ పుష్ప 2 ద్వారా జరిగిన విషాదమే ఉదాహరణ. ఎవరైనా సినిమా వాళ్ళు వస్తున్నారంటే ప్రజలు రావడం సహజం. అందులోకి కొంత క్రేజ్ ఉన్న హీరోలు వస్తే పరిస్థితి చేదాటిపోతుంది. ఇప్పుడు అదే జరిగింది. అందుకే ఇవన్నీ ముందే గ్రహించే పవన్ కళ్యాణ్ అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొనరని, అది ప్రజల స్వేచ్ఛకు కూడా భంగం కలిగించినట్లేనని పవన్ భావిస్తారని చెబుతున్నారు. మరి ఈ ఘటనపై ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయో చూడాలి.